ఆనాడు ఉన్నటువంటి ఏసీపీ గారి సమక్షంలో, ఆనాడు ఉన్నటువంటి RDO గారి సమక్షంలో, ఈ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకత్వంలో ఆనాడు ఉన్నటువంటి లబ్ధిదారుల దాదాపు 20 ఎకరాల 4 గుంటలటువంటి భూమి అది తీసుకొని నేను 25 చూపిస్తానని చెప్పి ఈ కాగితం ఇచ్చాడు. నేను అడుగుతా ఉన్నా, ఫ్యూచర్ సిటీ పేరుతోటి వేల ఎకరాల భూమి కొనుక్కుంటాం. ఎవరి పడితే వాళ్ళు భూములు తీసుకుంటున్నారు. ల్యాండ్ పూలింగ్ పేరుతోటి 10% అని చెప్పేసి వాళ్ళ భూములు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు ప్రభుత్వ భూమి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ హయాంలో ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఈ పుణ్యమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి మనం సమాజంలో రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రంగారెడ్డి గారు కానీ వాళ్ళ చేతుల మీదకి వెళ్ళి పంచుతాం. నిజంగా వద్దంటామా? వద్దన్న సమస్య లేదు. కానీ మంచిగా కిషన్ రెడ్డి దాదాపు 15 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి రామోజీకి ప్రత్యేకంగా ఒత్తాసు పలికి పరిస్థితి మనం అందరం చూసాం. నిజమా కాదా? కిషన్ రెడ్డి మనకు అనుకూలం, ఎవరికి అనుకూలంగా ఉండు? వాళ్ళకి అనుకూలంగా ఉండు. మనకి ఎట్లున్నాడు? వ్యతిరేకంగా ఉండు. ఇట్టు అంటున్నారు, వ్యతిరేకంగా ఉండా అనుకూలంగా ఉండా? మల్రెడ్డి రంగారెడ్డి ఏమన్నాడు? నేను అధికారం వచ్చేదాల్చం పేదల ఇళ్ల స్థలాలు ఇస్తా, ఇండ్లు కట్టిస్తా, ఇందిరమ్మ ఇండ్లు తెస్తా అని అంటున్నాడు. ఈ రోజు నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చాడు. 3500 ఇండ్లు వారికి ఇళ్ల స్థలాలు ఉంటే వాళ్ళకి ఇండ్లు ఇస్తా అంటున్నాడు. మన ఇళ్ల స్థలాలకి ఇండ్లు ఇస్తాడా ఇప్పుడు? మరి ఇళ్ల స్థలాలు లేకపోతే ఇండ్లు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇళ్ల స్థలాలేమో దగ్గర ఉంటది, మనం మాత్రం ఇండ్లు లేవు. మనకి భూమి ఉన్నాయా మన దగ్గర? కాబట్టి